కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రజోత్సవ సభలంటే మీ ఇరవై ఐదు సంవత్సరాలలో ఏదైతే మీరు తెలంగాణ కోసము పోరాటం చేసిన విషయాలను ఏ రకంగా అయితే మీరు చెప్పిండ్రో దానితో పాటు పదేండ్ల మీ పరిపాలనలో మీరు ఇచ్చిన హామీల్ని ఇంటికొక ఉద్యోగం కానీ, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మోసం చేసిన విషయాన్ని కానీ, గిరిజనులకి పోడు భూములు కానీ, రైతుల చేతులకి సంకెళ్ళు వేసిన విషయాలు, ఇలా అనేకమైన పొరపాట్లు, తప్పిదాలు అన్నింటినీ మీరు చేసిన వాటిని అంగీకరించి తెలంగాణ ప్రజల్ని క్షమాపణ కోరుతారని చెప్పి మేము భావించినాము. కానీ సిగ్గు శరం లేకుండా ఏ బలుపు, ఏ అహంకారం అయితే మీకు ఉండేనో ఆ బలుపు అహంకారాన్ని తగ్గించాలని చెప్పి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నేలకేసి కొట్టినా కనీసము బుద్ధి రాకుండా, బుద్ధి లేకుండా అదే బల్పుతోటి, అదే అహంకారంతో మళ్ళీ ఈ రోజు మీరు ప్రసంగించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఈ రోజు ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఏదైతే కుటుంబ సమేతంగా సోనియా గాంధీ దగ్గరికి, గాంధీ కుటుంబాన్ని దగ్గరికి మీరు వెళ్లి కాళ్ళు మొక్కిన విషయాన్ని మర్చిపోయినరా? లేదా పది సంవత్సరాలు మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే అది సోనియా గాంధీ గారు ఆ రోజు చొరవ తీసుకొని అటు ఆంధ్రప్రదేశ్ లో కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే రేపు భవిష్యత్తు ఉండదని తెలిసి కూడా ఇచ్చిన మాట మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని అయ్యాలను విమర్శించేది కొంచెమన్నా సిగ్గు ఉండాలి. ఈ రోజు ఊసరవెల్లి లెక్క ఎప్పుడు ఏ అవసరం ఉంటే ఆ రకంగా మాట్లాడే వ్యక్తివి నువ్వని ఈ రోజు నీ ప్రసంగంలో చాలా స్పష్టంగా కనబడ్డది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము ఇచ్చిన ఒక్కొక్క గ్యారంటీని అమలు చేస్తుంటే అది జీర్ణించుకోలేక, తట్టుకోలేక వాస్తవానికి దానిపైన అసెంబ్లీలో వచ్చి మాట్లాడే ధైర్యం లేని నువ్వు ఈరోజు వాటిని విమర్శిస్తున్నావంటే యావత్ తెలంగాణ ప్రజానీకం గమనిస్తుండ్రు. నువ్వు చేసిన తప్పిదాలకి కనీసము మొన్నటిసారి నీకు ప్రతిపక్ష పార్టీ హోదా, ప్రతిపక్ష పార్టీ నాయకునిగా ప్రజలు హోదా కల్పించారు. ఈ రోజు నీ యొక్క అహంకారము, నీ బల్బుని చూసినాక తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో ఏదైతే అధికారంలోకి రావడం కాదు, కనీసము నువ్వు శాసనసభకి ఎన్నుకే ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి కూడా కేసీఆర్ ఉండదు అనేది ఒకటి నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా.